Welcome to Media Mic channel. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై కోట్ల రూపాయల వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అసెంబ్లీలో ఈ బడ్జెట్ను సమర్పిస్తూ స్వర్ణాంధ్ర లక్ష్య సాధన దిశగా చర్యలు తీసుకుంటున్నాం అని ప్రకటించారు. ఈ బడ్జెట్లో ముఖ్యంగా సహజ వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహించడం, అన్నదాతలకు ఆర్థిక భద్రత కల్పించడం, పంటల భద్రతను పెంచడం, ఆధునిక సాంకేతికతను రైతులకు అందుబాటులోకి తేవడం వంటి అంశాలకు ప్రాధాన్యం ఇచ్చారు. ముఖ్యంగా పదకొండు రకాల పంటలను వృద్ధి ఇంజన్లుగా గుర్తించి వాటి అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ఇక అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలను తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, ఉచిత పంటల బీమాకు ఒక వెయ్యి ఇరవై మూడు కోట్ల రూపాయలు, ఉచిత వ్యవసాయ విద్యుత్ పథకానికి పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. డ్రోన్ సబ్సిడీ, వ్యవసాయ యంత్రాలు, ఎరువుల భద్రత, సహకార వ్యవస్థ బలోపేతం, మత్స్య, పశుసంవర్ధక రంగాల అభివృద్ధి వంటి అనేక అంశాలకు ప్రభుత్వం పెద్దపీట వేసింది. ఈ బడ్జెట్ వ్యవసాయ రంగాన్ని ఎంతవరకు బలోపేతం చేయగలదు? రైతులకు నిజమైన మేలు జరుగుతుందా? ప్రభుత్వం అందించిన నిధులు సరైన విధంగా వినియోగించగలరా అనే అంశాలను పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. రాష్ట్ర వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టిన సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు దిశగా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. ఈ లక్ష్యం ప్రకారం ఆంధ్రప్రదేశ్ను భారతదేశంలోని అగ్రగామి వ్యవసాయ రాష్ట్రంగా మార్చే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ప్రభుత్వం సహజ వ్యవసాయ విధానాలను ప్రోత్సహించడం, వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతికతను ఉపయోగించడం, వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం వంటి అంశాలను ప్రాముఖ్యతనిస్తూ నిర్ణయాలు తీసుకుంటోంది. అయితే ప్రశ్న ఏంటంటే, ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రభుత్వం చేపడుతున్న చర్యలు ఎంతవరకు సమర్థవంతంగా ఉంటాయి? గతంలో కూడా ఇలాంటి గొప్ప ప్రణాళికలు ప్రకటించినా ఆచరణలో సమస్యలు తలెత్తాయి. కాబట్టి ప్రణాళిక అమలు, కార్యాచరణపై దృష్టి పెట్టడం అత్యంత అవసరం. ఈ బడ్జెట్లో ప్రభుత్వం పదకొండు రకాల పంటలను వృద్ధి ఇంజన్లు ప్రకటించింది. అంటే ఈ పంటలను అధికంగా ఉత్పత్తి చేయడం ద్వారా వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వం వరి సాగుపై ప్రత్యేక దృష్టి పెట్టడం గమనార్హం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరి సాగును ప్రోత్సహించాలి అని స్పష్టం చేసిన నేపథ్యంలో రైతులు దీనివైపు మళ్లేలా చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇక్కడే ఓ ప్రధానమైన ప్రశ్న తలెత్తుతోంది. వరి సాగుకు నీటి వనరులు అవసరం. ఇప్పటికే రాష్ట్రంలో నీటి సమస్య తీవ్రంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం తగిన విధంగా నీటి వనరులు నిర్వహణపై ఎంత ప్రాధాన్యం ఇస్తుంది? అంతర్జాతీయంగా వరి ఉత్పత్తి ఎక్కువగా ఉండడం వల్ల ధరలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి రైతులకు గిట్టుబాటు ధర లభించేలా ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది? ఈ రెండు ప్రశ్నలకు సమాధానం లేకుంటే ప్రభుత్వం ప్రకటించిన వృద్ధి ఇంజన్లు పథకం కూడా సాధ్యమయ్యే అవకాశం లేదు.
రైతులకు ఉచిత పంటల బీమా పథకాన్ని మరింత బలోపేతం చేస్తూ ఈసారి ఒక వెయ్యి ఇరవై మూడు కోట్ల రూపాయలు కేటాయించారు. పంట నష్టపోతే ప్రభుత్వమే పరిహారం అందించేందుకు ఈ నిధులు వినియోగించనున్నారు. అయితే గత అనుభవాలను చూస్తే రైతులకు నిజమైన పరిహారం అందేలా ప్రభుత్వం పనిచేస్తుందా అనే ప్రశ్న తలెత్తుతోంది. గతంలో పంట నష్టపోయినా బీమా పరిహారం చాలా ఆలస్యంగా వచ్చింది. బీమా అమలు ప్రక్రియ క్లిష్టంగా ఉండడంతో చాలా మంది రైతులకు దీని లబ్ధి అందలేదు. బీమా నిబంధనలు చాలా కఠినంగా ఉండడంతో రైతులకు మరింత ఇబ్బంది ఏర్పడింది. ఇప్పుడు ప్రభుత్వం నిజంగానే ఈ సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తే ఈ పథకం రైతులకు నిజమైన మేలు చేకూర్చే అవకాశం ఉంది. ఈసారి డ్రోన్ సబ్సిడీ కోసం ఎనభై కోట్ల రూపాయలు కేటాయించడంతో పాటు ఎనిమిది వందల డెబ్బై ఐదు కిసాన్ డ్రోన్ వ్యవసాయ మెకానైజేషన్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. దీనివల్ల రసాయన స్ప్రేయింగ్ వంటి పనులను వేగంగా తక్కువ ఖర్చుతో పూర్తి చేయగలుగుతారు. కానీ ప్రశ్న ఏంటంటే, చిన్న రైతులకు ఈ డ్రోన్లు నిజంగా ఉపయోగపడతాయా? వీటిని కొనుగోలు చేయడానికి వారికి అవసరమైన మద్దతు లభిస్తుందా? డ్రోన్ టెక్నాలజీ వాడేలా రైతులకు శిక్షణ ఇస్తారా? ప్రభుత్వం ఈ అంశాల్లో స్పష్టత ఇవ్వకపోతే డ్రోన్ సబ్సిడీ పథకం కూడా కేవలం పేరుకే పరిమితమవుతుంది. రైతులకు ఉచిత విద్యుత్ అందించేందుకు పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇది రైతులకు ఓ గొప్ప శుభవార్త. ఎందుకంటే పెరిగిపోతున్న విద్యుత్ ఛార్జీలతో వ్యవసాయ పనుల ఖర్చు భారీగా పెరుగుతోంది. అయితే గతంలో కూడా ఉచిత విద్యుత్ ఇచ్చామని చెప్పిన ప్రభుత్వాలు డిస్కంలకు తగిన సబ్సిడీ అందించకపోవడంతో రైతులకు విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వం తగిన నిధులను విడుదల చేస్తూ నిరంతర విద్యుత్ సరఫరా చేసేలా చర్యలు తీసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వ్యవసాయ బడ్జెట్లో ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలు, ఆధునిక వ్యవసాయ పద్ధతుల ప్రోత్సాహం, రైతులకు భద్రత కల్పించడం వంటి అంశాలకు పెద్దపీట వేసింది. అయితే ప్రధానమైన సమస్యలు ప్రణాళికలను పూర్తి స్థాయిలో అమలు చేయగలరా? రైతులకు ప్రభుత్వ సహాయం నేరుగా చేరేలా చూస్తారా? పథకాల ప్రయోజనం చిన్న రైతులకు అందుతుందా లేక పెద్ద వ్యవసాయదారులకే పరిమితమవుతుందా? ఈ అంశాలు క్లియర్గా ఉండకపోతే ఈ బడ్జెట్ మరీ పెద్ద మార్పును తీసుకురావడాన్ని సందేహంగా మారవచ్చు. ఈ బడ్జెట్పై మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching. Subscribe to Media Mike channel.